Hi hello welcome back to our channel SreeluKancharla. ఏం చేస్తున్నా అనుకుంటున్నారండి? గెస్ చేయండి, ఎవరైనా గెస్ చేయగలుగుతారా? ఏం లేదండి, కాటన్ శారీ, ప్లెయిన్ కాటన్ శారీకి కనకాంబరం కలర్ పెయింట్ వేస్తున్నానండి. చిన్న లైన్ బార్డర్ లాగా వేస్తున్నాను. జనరల్గా అందరూ కట్టుకుంటూనే ఉంటారు కాటన్ శారీ సమ్మర్ అంటే. ఎవరి చాయిస్ ప్రకారం వాళ్ళు వెరైటీ వెరైటీ మోడల్స్ తీసుకుంటారు. ఇలా ఎందుకు ట్రై చేయకూడదు అనేసేసి మొత్తం బార్డర్ లైన్ శారీ మొత్తం టోటల్ బార్డర్ వేస్తున్నాను. బార్డర్ ఏ కలర్ తీసుకున్నానో బ్లౌజ్ కూడా లెనిన్ ప్రింట్ అండి, కాటన్ బ్లౌజ్ తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అన్నా కూడా ఈ శారీ కొనుక్కోవచ్చు, ఎక్కడికైనా నేను కొరియర్ చేస్తాను. లేదు ఈ స్టైల్లో మీరెందుకు ట్రై చేయకూడదు అనుకున్నా కూడా ఈ ఐడియా నచ్చితే ఎవరైనా కూడా ఇలా ప్లెయిన్ శారీ తీసుకొని బార్డర్ వేసుకోండి. నా శారీ తీసుకోవచ్చు, అలాగే మీరైనా ఇలాగా ట్రై చేయొచ్చు. ఎలా ఉంది? వన్స్ శారీ మీద వేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అలా అయితే వేసి సెట్ చేశానండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు subscribe చేసుకోండి. ఎలా ఉంది saree? Cotton navy blue colour plain శారీకి కనకాంబరం colour line paint. Thank you.